అందరూ బాగున్నారండి? అందరం ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సొరకాయ రొట్టెలు చేసి చూపిస్తున్నానండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. సాయంత్రం వరకు ఉంచినా కూడా మెత్తగా ఉంటాయండి బాగా. పిల్లలకి గిన్నె చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మనం బ్రేక్ఫాస్ట్గా అయినా తీసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ స్నాక్స్కైనా తీసుకోవచ్చు అండి. దీనికోసము సొరకాయని ఒక ముప్పావు కేజీ తీసుకున్నానండి. క్యారెట్ ఒకటి, ఆనియన్స్ ఒక రెండు, పచ్చిశనగపప్పు రెండు టేబుల్ స్పూన్లు తీసుకుని నానబెట్టి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి ఒక ఐదు తీసుకున్నానండి. ఇంకా కరివేపాకు, కొత్తిమీర కొద్ది కొద్దిగా తీసి పెట్టుకున్నాను. ఇంకా ఈ సొరకాయని బాగా తురిమి పెట్టుకోవాలండి. పెద్ద పెద్ద రంధ్రాలు ఉండే వైపు చూసి తురిమి పెట్టుకోవాలి. క్యారెట్ని కూడా తురుముకొని రెండు ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత మిక్సీ జారు తీసుకొని పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకొని, ఆనియన్స్ కూడా కట్ చేసుకొని రెండు కోర్సుగా మిక్సీ చేసి పెట్టుకోవాలండి. తర్వాత దాన్ని కూడా బౌల్లో వేసుకోవాలి. కరివేపాకుని కొత్తిమీరని సన్నగా కట్ చేసేసుకోవాలండి. తర్వాత సాల్ట్ని మన టేస్ట్కి తగ్గట్టు చూసేసుకోవాలి. జీలకర్రను కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. తెల్ల నువ్వులండి, నేను ఒక టేబుల్ స్పూన్ వేసానండి తెల్ల నువ్వులు. మన ఇష్టం ఎంతైనా వేసుకోవచ్చు. పసుపు కొద్దిగా వేసుకున్నాను. ఇంక నానబెట్టుకున్న పచ్చిశనగబెళ్ళు కూడా వేసానండి. ఇంక బియ్యం పిండికి అయితే కొలత లేదండి. ఇంకా మనము ఈ కూరగాయలలో ఉండే వాటర్ తోటి వాటర్కి తగ్గట్టు కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. మనం మళ్ళీ వాటర్ వేయమన్నమాట. ఈ తురుములో ఉండే వాటర్ ఊరుతుంది కదా కలుపుతున్నప్పుడు, ఇంకా దాన్ని బట్టే మనం ఎంత కావాలో అంత కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. వాటర్ వేస్తే కొంచెం మళ్ళీ టేస్ట్ బాగోదనమాట. ఇంక ఈ విధంగా ఎంత పడుతుందో అంత కొలత లేదనమాట, అందుకని కొలత చెప్పలేదు. ఇంక ఇలా కలిపి పెట్టుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టి పెట్టుకుంటే సరిపోద్దండి. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. కావాలంటే వెంటనే చేసుకోవచ్చు. ఇంకా తర్వాత కొంచెం కొంచెం తీసుకొని నేనైతే ఒక బటర్ పేపర్ మీద కొద్దిగా ఆయిల్ రాసి చేసుకున్నా. ఒకవేళ బటర్ పేపర్ లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ పేపర్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒక క్లాత్ అయినా తీసుకోవచ్చు అండి. పల్చటి క్లాత్ మీద తడి చేసి చేసుకుంటే ఈజీగా వస్తుంది రొట్టె. ఇంకా పెనం బాగా వేడెక్కిన తర్వాత పెనాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ పూసి ఇంకా ఇదేసి మనం చేసుకున్న రొట్టెని వేసి మూత పెట్టడమేనండి. ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత మళ్ళీ తిప్పేసుకోవటం. మధ్యలో ఎందుకు రంధ్రం పెట్టానంటే ఆ మధ్యలో కొద్దిగా ఆయిల్ వేసినప్పుడు ఈవెన్గా కాలుతుందండి బాగా. అట్లా మన ఇష్టం, కావాలంటే అట్లా పెట్టుకోవచ్చు, లేదంటే నార్మల్గా ఏం చేసుకోవచ్చు. ఇంకా అన్నీ ఇంతేనండి చేసుకోవటమేను. ఇవి చాలా మెత్తగా స్మూత్గా బాగుంటాయండి అసలు. పిల్లలైతే బాగా ఇష్టంగా తింటారండి. పిల్లలకి టిఫిన్ బాక్సుల్లో కూడా పెట్టి పంపించవచ్చు. ఇవి మార్నింగ్ చేసుకున్న ఈవినింగ్ దాకా కూడా బాగుంటాయండి, గట్టిగా పోవన్నమాట. సొరకాయ వేసాం కాబట్టి. మనం ఆయిల్ కనుక కొంచెం తక్కువ కనుక వేసి చేసుకున్నామంటే హెల్దీ ఫుడ్డేనండి ఇది కూడా. అందరూ తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.